ఆగస్టు పంతొమ్మిది సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ప్రవక్త చదును చేయబడడు, కూల్చివేయబడడు లేదా ముంచివేయబడడు. దేవుని యొక్క సన్నిధి రక్షించే శక్తి కారణంగా అతని మాటలు బలంగా నిలిచి ఉంటాయి. ఆయన శక్తి మన బలహీనత యందు సంపూర్ణం చేయబడిందని, ఆయన మనలను ఇనుము అంత బలవంతులుగా చేయగలవాడని గ్రహించండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, మహోన్నతుడా, కృపగల రక్షకుడా, దయగల ప్రభువా, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు దయచేసి మా జీవితాలలో ఒక నూతన దినాన్ని, ప్రశస్తమైన దినాన్ని మాకు అనుగ్రహించినందులకు స్తోత్రాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. అమేన్, అమేన్, అమేన్.